హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జూలైలో కొత్త పింఛన్లు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దాదాపు అన్ని కేటగిరీలు కలిసి సుమారు 6 లక్షల దరఖాస్తులు వస్తాయని అంచనా వేశారు. అలాగే 90,000 స్పౌజ్ పింఛన్లు మేలో దరఖాస్తులు తీసుకుని జూన్లో పింఛన్ల పంపిణీ చేస్తారు. అయితే జూలైలో ఇచ్చే పింఛన్లకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనే వివరాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, తాజాగా ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్ల గురించి అయితే ఒక కీలక అప్డేట్ ఇచ్చింది. రాష్ట్రంలో అన్ని కేటగిరీలకు చెందిన వారు కొత్త పింఛన్ల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారని, రాష్ట్రంలో అన్ని కేటగిరీలకు చెందిన కొత్తగా పింఛన్లు అప్లై చేసుకునే సంఖ్య దాదాపు 6 లక్షలకు పైగానే ఉంది. ఈ పింఛన్లు అనేవి జూలైలో పంపిణీ చేస్తారు. మే నెలలో దరఖాస్తులు స్వీకరించి జూన్లో వెరిఫై చేసి జూలైలో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. అలాగే 90,000 స్పౌజ్ పింఛన్లు మేలో దరఖాస్తులు స్వీకరించి జూన్ 1వ తారీఖు నుండి స్పౌజ్ పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు. కొత్తగా ఎవరైతే పింఛన్లు దరఖాస్తు చేసుకుంటున్నారో అలాంటి వారికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 60 సంవత్సరాలు దాటి ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి. ఇంటి యొక్క కరెంటు బిల్ 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉండకూడదు. మీకు వ్యవసాయ భూమి 10 ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. ఇవన్నీ మీకు కరెక్ట్గా ఉంటే మీకు వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. సీఎం చంద్రబాబు 50 సంవత్సరాలకే పెన్షన్ అని చెప్పారు. 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తారా ఇవ్వరనేది ఇప్పుడు ఇచ్చిన అప్డేట్లో అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. ముందు ముందు దీని గురించి ఏమైనా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. మీరు వికలాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా కూడా మీ దగ్గర ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది 40 కంటే ఎక్కువగానే ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు వికలాంగ పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. జూలై నెలలో పంపిణీ చేసే పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.